100 రోజుల కాంగ్రెస్ పాలన గురించి మాట్లాడాలంటే ప్రజలు ఏమంటున్నారు? వీళ్ళేదో ఉద్ధరిస్తారనుకున్నాం కానీ ఉద్దర మాటలు తప్ప ఉద్ధరించింది ఏమీ లేదు కాంగ్రెస్ గవర్నమెంట్. ఉత్తయ్య లీక్ వార్తలు, ఫేక్ వార్తలు. పొద్దుగా లేస్తే టీవీ చూస్తే లీకులే, పేపర్ చూస్తే ఫేక్ వార్తలే. ఒక్కటన్నా నిజముందా? ఎన్ని చెప్పిండ్రు మీరు? ఇదే కాంగ్రెస్ నాయకులు మేము 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, 13 హామీలు అమలు చేస్తామన్నారు. ప్రజలు వాళ్ళు నమ్ముతలేరని బాండ్ పేపర్లు పంచింది ఇంటింటికి, బాండ్ పేపర్లు, నోటరీ డాక్యుమెంట్లు పంచింది, ప్రజల్ని నమ్మించింది. అట్లా కూడా జనం నమ్ముతలేరంటే లాస్ట్కు ఇది సోనియా గాంధీ మాట, ఇగో రాహుల్ గాంధీ మాట ఇస్తున్నాడు, మేము మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ 6 గ్యారంటీల మీద చట్టబద్ధత తెస్తామన్నారు. వచ్చిందా సుదర్శన్ అన్న? చట్టబద్ధత వచ్చినాదే? ఇవాళ చట్టబద్ధత లేదు, హామీలు అమలైంది లేదు. బాగా ఆలోచించండి. ఇలా ప్రజలు కోపంగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. ప్రజలకు వీళ్ళ నిజస్వరూపం అర్థమైతా ఉంది. అందుకే వాళ్ళు ఏం చేస్తుండ్రు, పొద్దుగాలు లేవగానే లీక్ వార్తలు, ఫేక్ వార్తలు రాయిస్తుండ్రు, అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల మనం ప్రజల దగ్గరికి పోవాలి. నాకు తెలిసి ప్రజలకు విషయాలు అర్థమైనాయి. నిన్న కేసీఆర్ గారు వస్తే అద్భుతమైన ప్రజాస్పందన మన ప్రజల్లో, మనం రైతుల్లో చూడడం జరిగింది. ఎన్ని మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గారు, ఒకసారి మీరే చూడండి, ఒక్కొక్క వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆనాడు 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖే చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి మీరు వీడియోలో చూడండి. ఉందా బాబు?
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకులో 2 లక్షలు తెచ్చుకోండి, జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు
ఆపు ఆపు. అయిందా రుణమాఫీ? అయినాదే. మనం సీదా ఒకటే ముచ్చట, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో 2 లక్ష
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం.
ఏమైందిరా భయ్? మనం ఒకటే మాట చెప్పాలి ప్రజలకు, 2 లక్షల రుణమాఫీ అయిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోటేయండి, రుణమాఫీ కానోళ్ళందరూ కారు గుర్తు కోటేయండి అనేటువంటి చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. గీ ముచ్చట ప్రజలు చెప్పుదాం. ఏమన్నాడు? డిసెంబర్ 9 నాడే మాఫీ చేస్తా అన్నాడు. కానీ ఆయనకు 9 తారీఖు దాకా ఆగే ఓపిక కూడా లేకుండే. 9వ తారీఖు సోనియా గాంధీ జన్మదినం, ఆ రోజు నేను పదవీ ప్రమాణ స్వీకారం చేస్తా, ఆనాడు మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద పెట్టా అన్నాడు. అది కాంగ్రెస్ పార్టీ ఎవడు గుంజుకపోతాడని భయమైనట్టుంది. 9 తారీఖు బదులు 7 తారీఖే ప్రమాణ స్వీకారం చేసింది.
గద్దెనెక్కేది మాత్రం 2 రోజులు ముంగటికి వచ్చిండు. 100 రోజుల్లో అమలు చేస్తా అన్న హామీలు, 9 తారీఖు నాడే రుణమాఫీ చేస్తా అన్న హామీ మాత్రం అటకెక్కించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డిది. మరి ఈ విషయం ఇవాళ మనం ప్రజల్లో తీసుకుపోవాలన్నా వద్దా? ఈ రుణమాఫీ చేస్తానని మోసం చేసిన కాంగ్రెస్ కు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో గుణపాఠం చెప్పే విధంగా ప్రజలకు చెప్పాలి. రెండవది బోనస్. మీరు చూడండి, అది కూడా అప్పుడు ఏం చెప్పిండ్రు బోనస్ గురించి? రెడీయా?
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు, మిల్లర్లు 1200కు 1400కు కొంటుండ్రు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
ఆపు బాబు. ఇప్పుడు 2500 వడ్లకు ఇవ్వాలన్నా వద్దా? అప్పుడు ఏమన్నారు? వానకాలం ఎలక్షన్ అయింది, అప్పుడు వడ్లు అమ్ముకోకుండా ఆపుండ్రి, ఇక మేము వస్తున్నాం, రాగానే 500 బోనస్ ఇచ్చి వడ్లు కొట్టమన్నారు. వానకాలం వడ్లయితే కొనలే. మరి ఇప్పుడు యాసంగి వడ్లు వచ్చినాయి, మక్కలు వచ్చినాయి. నువ్వు ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఊర్లల్లా కళ్ళాల కాడ మనం ముచ్చట గట్టిగా రైతులకు చెప్పాల్సిన అవసరం ఉంది. మనం కళ్ళాల కాడ పంచాయతీ పెట్టాలి. ఇవాళ వడ్లకు 2500 రూపాయలు ఇచ్చి కొన్నాకనే ఈ కాంగ్రెస్ పార్టీ వాడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలి. జర వాడిని ఆగబట్టరా బై, వాడిని అట్లా తీసుకుపోయి ఛాయ్ అయిపోయి ఏ ఆగురా బై. అయితే నీళ్ళు ఇస్తారా బై, నువ్వు అటర్రా నేను ఇటు వస్తే ఎట్లా? ఆగురా బై, నీ దయరా బై. సరే, నీళ్ళు ఇవ్వమని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నా, ఓకే రైట్. అయితే వాడిని వేసుకపోరా బయట. అయితే ఆయన తప్పేమంటలేడు కానీ ఆవేశం. అయితే ఇవాళ 2500 వడ్లకు బోనస్ ఇవ్వకపోతే రైతులు ఎట్లా ఓటేస్తారు? రేవంత్ రెడ్డి ఏమంటుండే అసెంబ్లీలో మొన్న, నా 100 రోజుల పాలనకు ఈ పార్లమెంట్ ఎన్నికలు రెఫరెండం అంటున్నాడు. రేపు ఏమంటాడు? నేను 2 లక్షల రుణమాఫీ ఎగగొట్టినా, 500 బోనస్ ఇవ్వకపోయినా, 4000 పెన్షన్ ఎగబెట్టినా, ఆడ మహిళలకు 2500 ఎగబెట్టినా, తులం బంగారం ఎగబెట్టినా నాకు ఓటేసింది నేను ఇయ్యపో అన్నాడు. అమర్ రేపు ఏమనాలి? రేపు పల్లా రాజేశ్వర రెడ్డి గారు నేను అసెంబ్లీలో బల్ల గుద్ది బిడ్డ 2 లక్షల రుణమాఫీ ఎందుకు చేయవని మేము అడగాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టాలి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలి. లేకపోతే ఏమంటాడు? నా 100 రోజుల పాలనకు రెఫరెండం అంటే నువ్వు 100 రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోయినా ఇవాళ మాకు ఓట్లు వేసిందని చెప్పి అనేటువంటి ప్రమాదం ఉంటుంది. మహిళలు ఇంకోటి చూపి బాబు,
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందునే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే
రైతు బంధు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తాడు. ఆ రోజు దురదృష్టం, నేను దయాకరణ దగ్గర పాలకుర్తి కాన్ఫరెన్స్ లో అనౌన్స్ చేసిన, ఎలక్షన్ కమిషన్ అనుమతి వచ్చింది, ఇక రేపు సెలవు ఉన్నది, ఎల్లుండు సోమవారం నాడు మీ ఫోన్లన్నీ టింగు టింగున మోగుతాయి, రైతు బంధు పైసలు పడతాయి అని చెప్పిన నేను. చెప్పగానే వీళ్ళు పోయి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిండ్రు, రైతు బంధు పైసలు పడితే బీఆర్ఎస్ పార్టీకి మంచిగా ఓట్లు పడతాయేమో అని ఆ పైసలు పడకుండా పోయి ఎలక్షన్ కమిషన్ లో కంప్లైంట్ చేసి రైతులకు డబ్బులు పడకుండా చేసిండ్రు. ఉపన్యాసాలు ఏం చెప్పిండ్రు? ఏగో ఇప్పుడైతే 10,000, మేము వచ్చినాకైతే 15,000 రూపాయలు రైతు బంధు వస్తాయి అన్నారు. రాగానే 15,000 ఇస్తామన్నారు. ఇప్పుడు ఏమయ్యా 15,000 లేవు, 10,000 లేవు. అప్పుడు మనం రెడీ చేసిన పైసలు, బ్యాంకులలో వేయడానికి సిద్ధం చేసిన పైసలు ఇలా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చి వాళ్ళ జేబులు నింపిండ్రు. రైతుల నోర్లు కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇప్పటికీ కూడా పూర్తిగా రైతు బంధు వల్లే ఈ రోజు కూడా రైతులు ఇంకా ఎదురు చూసే పరిస్థితి ఉంది. అంటే ఈ రకంగా ఇలా 15,000 రైతు బంధు విషయంలో ప్రజల్ని మోసం చేసిండ్రు. ప్రజల్లో చర్చ పెట్టండి, 15,000 రైతు బంధు పడ్డ రైతులందరూ కాంగ్రెస్ పార్టీ కోటేయండి, పడనోళ్ళందరూ కారుకు కేసీఆర్కు ఓటేయమని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్,
పెన్షన్ ఎంత వస్తుంది? 2,000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4,000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2,000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు నడుపుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్కు అయిపోయింది.
ఇప్పుడు నువ్వు వచ్చి వస్తాల బిడ్డ, ఇక మనమడొచ్చి కాళ్ళు వస్తారట. ఇప్పుడు ఎవడొస్తాలే? ఈ రాష్ట్రంలో 42,80,000 మంది అవ్వా తాతలకు ఆసరా పెన్షన్ వస్తుంది. ఇవాళ నువ్వు పెన్షన్ ఇయ్యలే, మనమడు వస్తలే, నువ్వు వచ్చి వత్తిగా. మరి ఇన్నిగో ఇట్లాంటి మాయమాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి దొడ్డిదారుల అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏం చెప్పిండు? వచ్చే నెల డిసెంబర్లో 4,000 పింఛన్ అన్నాడు. వచ్చిందా 4,000 వాళ్ళకన్నా? ఇప్పుడు 4 నెలలు అయింది. 4 నెలలు అంటే 4 రెండ్ల 8,000. ఈ రాష్ట్రంలో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు 42,80,000 మందికి ఒక్కొక్కరికి 8,000 రూపాయలు ఇలా కాంగ్రెస్ పార్టీ బకాయి పడ్డది. పడ్డట్ట కాదా? నెలకు 2,000 అంటే 4 రెండ్ల 8,000. కాంగ్రెస్ వాళ్ళు నిజంగా ఇచ్చిన మాట మీద నిలబడి ఆ 8,000 రూపాయలు అవ్వా తాతలకు ఇచ్చినాకనే ఈసారి ఓటు అడిగే హక్కు మీకు ఉంటుంది.
ఇంకా దుర్మార్గం ఏంటంటే, ఇంకా బాధ కలిగేది ఏంటంటే, ఇండ్ల మధ్యలో జనవరి నెల మొత్తం పింఛనే ఎగ్గొట్టారు. ఆ ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టారు. మధ్యలో ఒక నెల 2000 ఆయనతో పోయింది. అంటే ఏదో వెనకట్టుకుంది చూడు, ఉన్న వస్త్రానికి పోతే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట, గట్ల అయిపోయింది. 4000 వస్తాయంటే జనవరి నెలలో ఇంత 2000 ఎగ్గొట్టారు. ఇవాళ ఇది వృద్ధులను మోసం చేయడం కాదా? నెక్స్ట్.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనో పెన్షన్లు ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని.
పడ్డాయా బహన్ గిరా అప్పు 2500 మీకు పడ్డాయా అమ్మా? మనం కొన్ని ఇదే ముచ్చట చెప్దాం. 100 రోజుల్లో చేస్తామన్నారు, బాండ్ పేపర్లు పంచిండ్రు, కాళ్ళు మొక్కిండ్రు, ఓట్లు వేయించుకున్నారు. ఇవాళ మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మనం గుణపాఠం చెప్పాలన్నా వద్దా? ఇవాళ 2500 ఇంటూ 4 నెలలు అంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెకు అక్కకు 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బకాయి పడ్డది. గా 10,000 ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి, లేకపోతే నీ ముఖం ఎక్కడిది, నువ్వు చెప్పలేను, ఆ రోజు వేయించుకోలేను. అంటే ఇవాళ ఈ విషయాన్ని మహిళలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాస్తవానికి 6 గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి పేరు మీద మహిళలకు 2500 రూపాయలు ఇస్తాం అంటే మొదటి హామీనే మోసం చేసింది. మహాలక్ష్మి పేరు మీద మహిళలకు మహా మోసం చేసిన ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చి
వచ్చే నెలకెళ్ళే అన్నాడు, అంటే డిసెంబర్కే తులం బంగారం రావాలి కదా. ఈ తెలంగాణలో ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా వచ్చిందా? క్యా బహన్ సోనా మిలా క్యా? సోనా నై కుछ నై, బాత్ జ్యాదా హై. తుపాకీ రాముని ముచ్చట్లు అయిపోయినాయి అన్ని. అయితే ఇవాళ మనం ప్రజల్లో చర్చ పెట్టండి. తులం బంగారం వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటేయండి, రానోళ్ళంతా కేసీఆర్ కు కారు కోటేయాలి. ఈ ముచ్చట మనం ప్రజల్లో పెట్టాలి. ఇవన్నీ వాళ్ళు చెప్పినాయి, మనం అబద్ధాలు చెప్తలేం. ఇవాళ పాలేందో నీళ్ళేందో తేలిపోయింది, నిజం బయటపడ్డది. ఇంకా నోరు పెద్దగా చేసుకొని మాట్లాడుతుంది.